స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలని మనసారా దేవుని కోరుకుంటూ, మట్టి లేకుండా మైక్రో గ్రీన్స్ అండి, చాలా చాలా హెల్త్కి మంచిది. ఇందులో ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి మట్టిలో కన్నా ఇలా చేస్తే. నేను మట్టిలో వేశాను కదండి కొన్ని. ఇలా ఇప్పుడు ఇంట్లో ఏంటంటే ఒక బౌల్, ప్లాస్టిక్ బౌల్లో ఏదో ఒకటి తీసుకొని దాంట్లో క్లాత్ తడిపేసి వేసి ఇవి ఆవాలండి. ఆవు కూరకి చేస్తున్నాను మైక్రో గ్రీన్స్. వేసి బాగా పలచగా నిరిపేసి నీళ్ళు చల్లేసి మళ్ళీ క్లాత్ మూసేసి పైన మూత పెట్టాలండి. మూత పెడితే ఒక్క రోజుకి ఒక ఒక్క రోజు రెండు రోజుల్లో చిన్న మొలక వస్తుందండి. మార్నింగ్ ఈవినింగ్ కొద్దిగా లైట్గా నీళ్లు చల్లుకోవాలి. జల్లుకుంటూ చూస్తూ మొలక వచ్చిన తర్వాత థర్డ్ డే నుంచి కొంచెం సన్ సన్లైట్కి పెట్టుకోవాలండి. మార్నింగ్ ఎండ వస్తుంది కదండి, ఎనిమిది లోపు ఎండ వచ్చేటప్పుడు అక్కడ ఎండ దగ్గర ఈ బౌల్ పట్టుకెళ్ళి పెట్టుకొని ఒక అరగంట సేపు ఉంచిన తర్వాత మళ్ళీ లోపల సన్లైట్ ఇంట్లోకి తగిలితే ఇంట్లో పెట్టుకోవచ్చు, లేదంటే మనకి బాల్కనీలోకి ఉంటుంది కదా, అది ఉదయం తొమ్మిది ఎనిమిది లోపు ఉన్న ఎండ అండి. మరి తర్వాత ఎండ అంటే ఎక్కువ అయిపోతుంది కాబట్టి అలా చేసుకుంటే చాలా మంచిదండి, హెల్త్కి మంచిది. సలాడ్స్లోకి కానీ కూరల్లోకి కానీ చపాతీల్లోకి కానీ ఇవి వేసుకుంటే చాలా మంచిదండి. ఇవి చిన్న గింజలు కాబట్టి ఆవాలు నేను డైరెక్ట్గా తడిపేసి వేసాను. అదే మెంతులు కానీ జొన్నలు కానీ ఎనీ ఏవైనా శనగలు కానీ ఏవైనా కొద్దిగా పెద్దవి కదండి, ఒక రోజంతా నానబెట్టేసి శుభ్రం కడిగేసి నానబెట్టేసి మరుసటి రోజు ఒక అరగంట సేపు డ్రై స్ట్రైనర్ ఉంటుంది కదా మనకి వడకట్టే దాంట్లో వేసి నీళ్ళని పోయాక ఇలా ఈ రకంగా చేసుకోవచ్చు. ఇది ఒక పద్ధతి అని నేను వీడియోలో పెట్టాను, తక్కువ మట్టిలో వేసి పెట్టాను కదండి, అదొక పద్ధతి. అవి బాగా వచ్చాయండి మెంతులు, అది కూడా వీడియో పెడతాను. మేడ మీద డైరెక్ట్ టబ్బులు వేసినవి వచ్చాయి, వచ్చి రావటం. కాకపోతే నేను రోజు వాటరింగ్ చేసేయడం వల్ల అది వచ్చినవి కొన్ని కుళ్ళిపోయాయండి, మొదలు కింద వేరు భాగం కుళ్ళిపోయి పడిపోయాయండి. కాబట్టి అలా నిన్న తక్కువ మట్టిలో బాల్కనీలో పెట్టినవి చూపించాను కదా వీడియో, అదొక రకం. ఇదేంటంటే వాటర్లో అండి, ప్లాస్టిక్ హోల్స్ ఉన్న దాంట్లో ప్లాస్టిక్ ఉంటాయి కదండి, ప్లాస్టిక్ కానీ స్టీల్ కానీ ఏదైనా ఆ హోల్స్ ఉన్న దాంట్లో డైరెక్ట్గా వేసేయచ్చు. మెంతులు వేసాను నేను దీంట్లో. ఆ పెద్ద కన్నాలో నేను చిన్న పేపర్ వేసానండి, పెద్ద కన్నాలు గింజలు పడిపోతాయి కాబట్టి పేపర్ వేసి తడిపేసి ఆ మెంతులు వేసానండి. ఇది ఒక రకమైన పద్ధతి అండి మైక్రోగ్రీన్స్కి. మనకి గార్డెన్ పెంచాలనే ఆశ ఉన్నదనుకోండి, చిన్న చిన్న అపార్ట్మెంట్స్లో కానీ అలా మనం ఎక్కువగా మేడ మీద అది అంత ఎక్కువ చేయటానికి ఇబ్బంది అయినప్పుడు ఇలా చిన్న చిన్న గిన్నెల్లో వేసుకొని ఆకుకూరలు పండించుకోవచ్చండి. చూస్తున్నారా, మెంతులు వేసేసి అది కూడా పైన మళ్ళీ ఒక పేపర్ వేసి తడిపేసి అప్పుడు పైన ఒక మూత పెట్టేసి, ఇది టూ డేస్లో ఇది కూడా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. దీన్ని కూడా సేమ్ అలాగే ఉదయం ఎండలో కొంచెం సన్ సన్లైట్ పడాలి. సూర్యరశ్మి పడితే ఆ మొక్క మంచిగా గ్రోత్ అవుతుంది మైక్రో గ్రీన్స్. ఈ ఈ హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయండి మైక్రో గ్రీన్స్లో. పండించడం ఈజీ, మనకి బెనిఫిట్స్ కూడా ఉంటాయి, హెల్త్ బెనిఫిట్స్. దీంట్లో మంచి విటమిన్స్ ఉంటాయి. కాకపోతే మనం కొంచెం చిన్నపిల్లల్ని చూసుకునేటట్టు చూడాలండి. ఎందుకంటే అక్కడ వాటరు ఎక్కువైనా ఇబ్బందే. మార్నింగ్ ఈవినింగ్ చిలికి చిలకరించాలి వాటర్ని. చిలకరిస్తే మనకి ఆటోమేటిక్గా మంచి గ్రోత్ ఉంటుందండి మైక్రో గ్రీన్స్. నేను ఇంతకుముందు చేశాను, ఇది మళ్ళీ సెకండ్ టైము. అయితే ఇంతకుముందు చేసింది యూట్యూబ్లో పెట్టలేదు, అప్పుడు యూట్యూబ్ లేదు. చూస్తున్నారు కదా, ఇగో చిన్న చిన్న అక్కడక్కడ మొలకొచ్చింది, చూస్తున్నారు కదా వీడియోలో. ఈ ఆవాలండి, ఇవి ఏవైనా ఫంగస్గా ఉంటే కొంచెం వాటర్ జల్లేసి ఆ నీళ్ళు వంపివచ్చండి. క్లాత్ పట్టుకొని కిందకి బౌల్లోకి వచ్చిన వాటర్ వంపేసి మళ్ళీ పెట్టుకోవచ్చు. ఎండలో పెట్టడం వల్ల ఎండ కూడా తగిలి చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇలాగే మంచి వీడియోస్ వస్తే చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.